రీతు చౌదరి గిన్నెలు క్లీన్ చేస్తూ ఉంటే మనోడు టిప్ టాప్గా రెడీ అయి వచ్చి ఆమె పక్కనే నిలబడ్డాడు. ఇద్దరి మధ్య గాలి కూడా ఆడనంత దగ్గరగా వచ్చి స్టార్ట్ చేశాడు పులిహోర తాలింపు. ఏంటి నువ్వు మాట్లాడడం లేదు ఈ మధ్య? అప్పుడు రీతు చౌదరి చూసిందయ్యా చూపులు కత్తులే. అటు నుంచి డీమాన్ పవన్ అయితే అలా చూస్తూనే ఉన్నాడు. ఇద్దరూ కలిసి కసికసి చూపులతో శోభనం గదిలో కొత్త జంటల చూపులతోనే చంపేశారు. ఆ చూపుల్ని ఆడియన్స్ చూస్తే మాత్రం వామ్మో ఇదేంద్ర అయ్యా, ఇది బిగ్ బాస్ హౌస్నా లేదంటే ఆ సిపిఐ నారాయణ అన్నట్టుగా ఇంకేదైనా హౌస్నా అనేట్టుగా అనిపిస్తుంది. దాదాపు రెండు మూడు నిమిషాల పాటు అలా చూసుకుంటూ ఒకరినొకరు రుద్దుకుంటూనే కనిపించారు. మరి మెయిన్ ఎపిసోడ్లో ఎంత చూపిస్తారో ఏమో కానీ లైవ్ ఎపిసోడ్లో మాత్రం కామంతో కటకటలాడిపోతున్నట్టుగానే చూపించారు డీమాన్ పవన్ రీతు చౌదరిని. చూపించడం ఏంటి నా బొంద, వాళ్ళు అలాగే చూసుకున్నారు. రీతు చౌదరి సింక్ దగ్గర అంట్లు తోముతుంటే ఆమె చుట్టూనే హచ్ కుక్కలా వెనుక వెనుకే తిరుగుతూ కనీసం ఆమె పక్కకి తిరగడానికి కూడా లేకుండా పక్కకి వెళ్ళి మోచేతిని ఆమెకు తగిలిస్తూ కామంతో కటకటలాడిపోతున్నట్టుగానే బకెట్లు బకెట్లు సొల్లు కాచేశాడు. వీడెవడ్రా బాబు, వీడికి డీమాన్ పవన్ అని కాదు కాట్రాజ్ పవన్ అని పెట్టుకోవాల్సింది అనేట్టుగా కామంతో కటకటలాడిపోతూ కనిపించాడు. ఇక సింక్ దగ్గర రుద్దుకోవడం పూర్తయిన తర్వాత ఇద్దరూ కలిసి బయటకు వచ్చేశారు. ఆ తర్వాత మళ్ళీ కసికసి చూపులు స్టార్ట్ చేశారు. డీమాన్ పవన్ హౌస్లో లేకపోతే ఏమైపోతుందో ఏమో అన్నట్టుగా కసికసి చూపులతో తహతహలాడిపోయింది రీతు చౌదరి. దెబ్బకి ఈమెపై ఏమన్నా విష్ణుప్రియ పూనిందా అన్నట్టుగా చిరాకు దొబ్బించింది. గత సీజన్లో రీతు చౌదరి జిగిడి దోస్త్ విష్ణుప్రియ కూడా సేమ్ టు సేమ్ ఇదే తంతు. పృథ్వీ కనిపిస్తే చాలు తప్పించిపోయేది. ఇప్పుడు ఆమె వారసత్వాన్ని అందిపుచ్చుకున్నట్టే రీతు చౌదరి కటకటలాడిపోయింది లైవ్ ఎపిసోడ్లో. పెద్ద పెద్ద కళ్ళేసుకొని రెప్ప కూడా వేయకుండా డీమాన్ పవన్ని అలా చూసేసరికి వీడు మొత్తం మర్చిపోయి ఊహల్లో తేలిపోతున్నాడు. ఆ తర్వాత ఉందయ్యా సీను. ఇద్దరూ ఒకరి కళ్ళలోకి ఒకరు కళ్ళు పెట్టి చూసుకుంటూ పార్క్లో లవర్స్లా ఒకరి ఒళ్ళో ఒకరు కూర్చొని ఎక్కడెక్కడో చేతులు పెట్టుకుంటూ మాట్లాడుకుంటున్నట్టుగా ఏంటి చెప్పు అని రీతు, ఏంటి నువ్వే చెప్పు అంటూ డీమాన్ పవన్ తస్సాదియా ఒకానొక సందర్భంలో చెప్పు సృజన అనే లవర్స్ వైరల్ ఆడియో కాల్ని గుర్తు చేశారు ఈ ఇద్దరు.